Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, శభాష్ శివాజీ అందరి మనసులు గెలుచుకున్నాం అని చెప్పేసి నేను టైటిల్ పెట్టినాను. ఎందుకు ఈ టైటిల్ పెట్టాను అనేది చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే గత వారం రోజులుగా శివాజీ చేసిన కామెంట్స్ కానీ, ఏదైతే తన దండోరా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. ప్రత్యేకించి అసలు ఎవరు కూడా ఈ టాపిక్ మాట్లాడట్లా. యాక్చువల్గా శివాజీ చేసింది అందరు ఆడవాళ్ళని ఉద్దేశించి చేయలేదు, ఆయన అందరు మహిళలను ఉద్దేశించి. ఆయన ఏదైతే ఇండస్ట్రీకి సంబంధించి, టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి, అందులో ఆ మూవీస్లో నటిస్తున్న హీరోయిన్స్కి సంబంధించి మీరు స్క్రీన్ మీద ఆన్ స్క్రీన్ ఎలా ఉన్నా ఓకే, బట్ మీరు బయటకు వచ్చిన తర్వాత బయట ఎక్కడికన్నా ఈవెంట్స్లో అటెండ్ అయ్యే క్రమంలోనో, ఎక్కడికన్నా వెళ్ళే క్రమంలోనో పబ్లిక్ ప్లేసెస్లో డ్రెస్ సెన్స్ కొంత హుందాగా ఉంచుకోండి, లేకపోతే అనవసరంగా అనేక అపార్థాలకు అది కారణం అవుతుంది అని చెప్పేసి ఆయన మాట్లాడారు. మాట్లాడే మాటల్లో ఒకటి రెండు కొంత ఫిల్దీ లాంగ్వేజ్ వచ్చింది కాబట్టి దాన్ని మళ్ళీ రిగ్రెట్ అయ్యారు ఆయన. దాన్ని మళ్ళీ వెంటనే విత్ ఇన్ అవర్స్లోనే ఆయన వెనక్కి తీసుకునే ప్రయత్నం చేశారు. అయితే ఈలోపే అనసూయ, చిన్మయి దానికి వైల్డ్గా రియాక్ట్ అవ్వడం కానీ, ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా దాని మీద బయటకు వస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే మహిళా కమిషన్ కూడా నోటీసులు ఇచ్చింది. మహిళా కమిషన్ ఆయన పిలిపించారు. ఒక సుదీర్ఘంగా ఒక 2 గంటల సేపు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కూడా ఆయన ఆన్సర్ చేసినట్టున్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు శివాజీ అందరి మనసులు ఎందుకు గెలుచుకున్నారు? నిజంగానే గెలుచుకున్నారు శివాజీ. శివాజీ ఇక ఇండస్ట్రీలో ఉన్న టాప్ లిస్టెడ్ హీరోల్లో ఒకరు కాకపోవచ్చు. ఫస్ట్ నుంచి కూడా ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, అదేవిధంగా కొన్ని సినిమాల్లో విలన్ రోల్లో కూడా వేశారు ఆయన. అట్లా క్రమక్రమంగా ఇండస్ట్రీలో తనంటూ కూడా ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నారు ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి. అక్కడి నుంచి మనం చూస్తే అయితే ఆయన పెర్ఫార్మెన్స్ ఒక మిస్సమ్మ లాంటి మూవీస్లో కానీ ఆయన పెర్ఫార్మెన్స్ నిజంగానే నిలిచిపోతుంది, లయా కాంబినేషన్లో, శివాజీ కాంబినేషన్లో వచ్చిన మూవీస్లో. అయితే ఆ తర్వాత మనం చూస్తే కొంతకాలం సినిమాలకు గ్యాప్ ఇచ్చారు ఆయన. అయితే ఆ మధ్యలో కూడా ఆపరేషన్ గరుడ పేరుతోని 2019 ఎన్నికలకు ముందు ఆయన మాట్లాడిన కొన్ని మాటలు అప్పట్లో సంచలనం కూడా అయ్యాయి. అంతేకాదు అప్పుడు చంద్రబాబు నాయుడుకి మద్దతుగా కూడా ఆయన శివాజీ కామెంట్స్ చేయడం జరిగింది. కొంత టీడీపీ నేతలతో కూడా కొంత సానుకూల సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి శివాజీకి. అయితే ఆ తర్వాత ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, ఆ తర్వాత కొన్ని కారణాలు అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడ అటు సినిమాల్లో కూడా యాక్టివ్గా లేని పరిస్థితి ఉండేది. తర్వాత బిగ్ బాస్తోని ఎంట్రీ ఇచ్చారు. కొంత బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడు ఇట్లాగా ఆయన కాస్త పద్ధతిగా అందరికీ క్లాసులు తీసుకునే ప్రయత్నంలో కొంతమంది ఆయన వ్యతిరేకించారు కూడా. So whatever it may, ఈ మధ్య కాలంలో మళ్ళీ కంబ్యాక్ అయ్యారు ఆయన మూవీస్లో. అంటే పూర్తి స్థాయిలో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారనే మనం అనుకోవాలి. కొన్ని మంచి మంచి కొంచెం సమాజాన్ని ఆలోచనలో పడేసే సినిమాల మీద అయితే ఆయన ఫోకస్ పెట్టారు. లేటెస్ట్గా దండోరా కూడా ఆ క్రమంలో వచ్చింది అనుకోవచ్చు. అయితే ఇక్కడ శివాజీని ఈరోజు ఎందుకు అందరూ కూడా ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు? ఆయన ఇన్ని సినిమాలు చేసినా ఎప్పుడూ శివాజీ గురించి ఇంత సీరియస్గా చర్చ జరగలేదు. ఆయన బిగ్ బాస్కి వెళ్ళినా కూడా ఇంత చర్చ జరగలేదు. ఆయన ఆపరేషన్ గరుడ పేరుతోనో లేకపోతే చంద్రబాబు నాయుడికి ఆయన టీంకి సపోర్ట్గా మాట్లాడినా ఇంత చర్చ జరగలేదు. కానీ ఈరోజు శివాజీ ఇండస్ట్రీలో హీరోయిన్స్ని ఉద్దేశించి వాళ్ళ వస్త్రధారణ గురించి ఆయన కమెంట్ చేస్తే ఈరోజు శివాజీ గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుతూ ఉంది. ఇక్కడ శివాజీ మీద ఫస్ట్ కమెంట్స్ చేసిన తర్వాత మహిళా కమిషన్ నోటీస్ ఇచ్చింది, కొంతమంది కంప్లైంట్ చేశారు. అనసూయ అండ్ చిన్మయి లాంటి వాళ్ళు చాలా వైల్డ్గా రియాక్ట్ అయ్యారు, మా బట్టలు మా ఇష్టం, మా బాడీ మా ఇష్టం అని చెప్పేసి. అంతటితో ఆగలేదు వాళ్ళు, మళ్ళీ జనాన్ని కూడా ప్రొవోక్ చేసేలాగా అనసూయ అయితే స్విమ్ సూట్లో ఉన్న వీడియోస్ని కూడా ఆమె రీపోస్ట్ చేస్తున్నారు, గతంలో వీడియోస్ని, అందరినూ ఏం చేసుకుంటారో చేసుకోండి అనే విధంగా. సో ఈరోజు శివాజీ ఆ మాటలు మాట్లాడటమే కాదు, ఆయన రిగ్రెట్ అవుతూ క్షమాపణ చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మరుసటి రోజు ఇంకొక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఆయన ఆల్మోస్ట్ ఒక దండోరా ఈవెంట్లో భాగంగానే, సక్సెస్ మీట్లో భాగంగానే ఒక 20 minutes ఆయన మాట్లాడారు. తను మాట్లాడిన మాటలకు ఎందుకు అపార్థం చేసుకున్నారు, ఇది నా మీనింగ్ అని చెప్పేసి దాని మీద వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు ఆయన. ఎందుకు నేను అలా మాట్లాడాల్సి వచ్చింది అని చెప్పేసి చాలా శాంతంగా, ప్రశాంతంగా, చాలా కూల్గా ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే ఆల్మోస్ట్ ఆయన తాను మాట్లాడిన మాటలకు తన ఫ్యామిలీ కూడా ఎక్కడన్నా ఎఫెక్ట్ అవుతుందేమో అన్న ఆలోచన కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఎట్ the same time ఆయన చాలా రిగ్రెట్ అవుతూ కూడా మాట్లాడడం జరిగింది. ఎవరైనా సరే ఇంత దూరం శివాజీ ఇలా మాట్లాడిన తర్వాత యాక్చువల్ దాన్ని ఈగలు బీకే ప్రయత్నం చేయరు, ఎక్కడికక్కడ దాన్ని పుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేస్తారు. కానీ శివాజీని ఆ విషయంలో కూడా ప్రొవోక్ చేశారు అనసూయ లాంటి వాళ్ళు, నీ ఒరిజినల్ క్యారెక్టర్ ఇది అంటూ కూడా శివాజీని చాలా దారుణంగా ఆమె టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. మా మహిళలంతా కలిసి మేము సృష్టికర్తలం, మేమంతా మీ మీద తిరగబడితే ఎక్కడుంటారో అని మాట్లాడారు అనసూయ. ఈరోజు ప్రపంచమంతా ఒకవైపు ఉంటే అనసూయ లాంటి వాళ్ళు ఒక్కరే ఒకవైపు ఉన్నారు. మరి ప్రపంచమంతా ఆమెకి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళంతా శివాజీకి మద్దతుగా ఏకమయ్యి ఎదురు తిరిగితే ఆమె ఏమవుతుంది? ఇది కూడా అనసూయ గుర్తుపెట్టుకోవాల్సింది. అయితే ఇక్కడ శివాజీ ఎందుకు అందరి మనసులు గెలుచుకున్నారంటే ఇక్కడ కొన్ని కీ పాయింట్స్, ఒక 3-4 పాయింట్స్ చెప్పుకుందాం. శివాజీ ఎప్పుడైతే ఇలా కామెంట్స్ చేశారో దానికి అనసూయ కౌంటర్ ఇవ్వకుండా ఉండుంటే ఆయన ఒక క్షమాపణ చెప్పారు, ఆ వీడియోతో దానికి ఒక ఎండ్ కార్డ్ పడి ఉండేది, అయిపోయేది అందరితోనే. కానీ దానికి ఎప్పుడైతే అనసూయ లాంటి వాళ్ళు వైల్డ్గా రియాక్ట్ అయ్యారో శివాజీ అన్న మాటని జనం ఇంకా ఇంకా ఓన్ చేసుకున్నారు. చాలామందికి తెలియదు ఫస్ట్ ఇలా అన్నారేమో శివాజీ అని కూడా. సో అసలు టీవీలు ఫోన్లు చూడని వాళ్ళకు కూడా తెలియదు. కానీ ఈరోజు అనసూయ చిన్మయి పుణ్యమా అని మారుమూల పల్లెల్లో కూడా వెళ్ళింది ఆ వీడియో, ఆయన మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. సో శివాజీ చెప్పిన దాంట్లో తప్పేంటి? ఆ అనసూయ లాంటి వాళ్ళు అంత వైల్డ్గా రియాక్ట్ అయ్యారు కాబట్టి ఆ భాషలోనే వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేశారు అన్న ఎక్కడైనా శివాజీ మాటల మీద ఏమన్నా ఎక్కడన్నా వ్యతిరేకత ఉంటే అనసూయ లాంటి వాళ్ళ రియాక్షన్తో ఆ వ్యతిరేకత కూడా కొట్టుకుపోయింది. అదొక ఎత్తు. ఆయన క్షమాపణ చెప్పడం మరొక ఎత్తు. ఆ తర్వాత మళ్ళీ ఆ క్షమాపణ గురించి కూడా సుదీర్ఘ వివరణ ఇవ్వడం మరొక ఎత్తు. ఈ పరిణామాలతో శివాజీ మీద వన్ సైడెడ్గా సింపతి పెరిగింది. ఇక మీడియా అడిగినా ఇక ఇంతటితో ఆపేద్దాం, ఎక్కడ నేను దీని మీద మాట్లాడనంటూ చెప్తూ వచ్చారు. ఆబ్వియస్లీ శివాజీ ఒక మాటను డెలివరీ చేసి వదిలేరు. నిజానికి ఫస్ట్ మాట్లాడేటప్పుడు తనకు మహిళా సంఘాల నుంచి ప్రతిఘటన ఎదురవుతుంది, బట్ ఏదొచ్చినా నేను ఫేస్ చేస్తానని కూడా మాట్లాడారు. ఆయన ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చేమో ఇలాగ రియాక్షన్ వస్తుంది అనేసి, కొంతవరకైనా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. కానీ ఈరోజు ఆయన రివెంజ్ తీర్చుకోవట్లేదు, లేకపోతే ఆయన రుణం తీర్చుకోవట్లేదు, లేకపోతే శివాజీ మాట్లాడే ప్రతి ఒక్కరికి కూడా వివరణ ఇవ్వట్లా. ఇవాళ శివాజీ తరపున సమాజం మాట్లాడుతుంది. సమాజం ఈరోజు శివాజీ తరపున మొత్తం అందరూ కూడా సోషల్ కన్సర్న్ ఉన్న ప్రతి వ్యక్తులు కూడా రియాక్ట్ అవుతూ ఉన్నారు. మీరందరూ సోషల్ మీడియా కానీ మీడియా కానీ ఫాలో అయితే చాలామంది ఈరోజు యాక్చువల్గా మనమే చూసుకుందాం, మనం ఎక్కువ కూడా పొలిటికల్ వీడియోస్ చేస్తాను నేను ఫస్ట్ నుంచి కూడా ఈ ఛానల్ పెట్టిన దగ్గర నుంచి. అలాంటిది ఈరోజు ఈ ఇష్యూ అంతా సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్న ఇష్యూ, మనం మాట్లాడాలి ఇలాంటి సందర్భం అది. అందుకే ఈ అంశం మీద కూడా మనం వీడియోలు చేస్తున్నాం. ఎక్కడెక్కడో మన అమ్మల ఏజ్ ఉన్న వాళ్ళు, నాన్నల ఏజ్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఈరోజు ప్రతి ఒక్కరూ అనసూయ, చిన్మయి లాంటి వాళ్ళని ఖండిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడే సగం జనం మనసు గెలుచుకున్నాడు శివాజీ. ఇక ఎప్పుడైతే మహిళా కమిషన్ ఈరోజు రియాక్ట్ అయ్యి శివాజీని విచారణకు పిలిచారో ఆ విచారణ తర్వాత కూడా శివాజీ మాట్లాడడం జరిగింది. సో ఇలాగే నాకు ప్రతికూలత ఎదురైతే నేను పోయి పొలం పని చేసుకుంటాను, నేను ఎవరి మీద ఆధారపడను, నాకు ఇండస్ట్రీ తల్లి లాంటిది, నా తల్లిని నేను అవమానిస్తానంటూ కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. అయినా సరే ఇంకా ఆయన మీద పడతా ఉన్నారు. ఒక నాగబాబు, ఒక ప్రకాష్ రాజు, ఎక్కడెక్కడోళ్ళు ఇంకా ఎక్కడెక్కడ కొత్త కొత్త వాళ్ళంతా కలుగులో నెలకల్లాగా బయటకు వస్తూ ఉన్నారు. సో ఈ దెబ్బకి మొత్తం వన్ సైడెడ్గా శివాజీ మీద సింపతి పెరిగింది. ఈరోజు చిన్న పెద్ద తేడా లేకుండా అమ్మాయిల్లో కూడా చిన్నపిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్, లేకపోతే పెద్దవాళ్ళు, మన అమ్మమ్మలు, అమ్మల సాయులు ఎవరు తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు కూడా ఈ స్థాయిలో రియాక్షన్ ఏ ఇష్యూ మీద కూడా మనం ఊహించం. కొన్ని ఇష్యూలు జరుగుతూ ఉంటాయి. అంతెందుకు చాలా ఇష్యూస్ ఇప్పుడు తమిళనాడు ఉంది, మొన్న మనం చూసాం కూడా తిరుపరన్కుండ్రం ఇష్యూ మీద మొత్తం సమాజం అంతా రియాక్ట్ అయింది, హిందూ సమాజం మొత్తం కూడా. అదే ఎక్కువగా ఏపీ తెలంగాణలో ఇలాంటి ఇష్యూస్ అంటే తెలంగాణ మూమెంట్ అప్పుడు అట్లాంటప్పుడే మనం చూసాం ఇట్లా సమాజం మొత్తం కూడా వన్ సైడెడ్గా ఈరోజు వాయిస్ వినిపించే ప్రయత్నం చేయడం అనేది. 100 మందిని తీసుకుంటే 100 మందిలో 96 మద్దతు శివాజీకి ఉంటే మిగతా 4 మెంబర్స్ మద్దతు అనసూయ లాంటి వాళ్ళకి దక్కుతుంది. అంటే ఇంతగా శివాజీ మీద సానుభూతి వచ్చింది, ఇంతగా శివాజీ అందరినీ కదిలించగలిగారు. ఎందుకంటే ఇది హ్యూమన్ యాంగిల్, హ్యూమన్ ఇంట్రెస్ట్ ఉన్న అంశం కాబట్టి ప్రతి ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క తండ్రి, అదే ప్రతి ఒక్క తల్లి ఈ అంశం మీద మాట్లాడతారు కాబట్టి, ఈ అంశం గురించి ఆలోచిస్తారు కాబట్టి, ఇలాంటి సిచ్యువేషన్ వాళ్ళ లైఫ్లో కూడా ఎప్పుడో ఒకసారి ఫేస్ చేసి ఉంటారు కాబట్టి ఈరోజు శివాజీ మాట్లాడిన మాటలో తప్పేంటి అన్న చర్చ అందుకే ఆ స్థాయిలో జరుగుతూ ఉంది. దట్టు ఆ స్థాయిలో జరిగితే ఇంటి పక్కన వాళ్ళతోనో ఎదురింటి వాళ్ళతోనో డిస్కస్ చేసి కామ్గా ఉంటారు చాలామంది మహిళలు. అయితే దానికి అతీతంగా మీరు అబ్జర్వ్ చేస్తే చాలామంది బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. శివాజీ మీద ఇంకో కేసు పెట్టినా ఇంకేదైనా చేసినా మేము ఆయనకు మద్దతుగా నిలబడతాం, ఎంత దూరమైనా వస్తామంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఎప్పుడైతే మహిళా కమిషన్ పిలిచిందో ఈరోజు మహిళా కమిషన్కి సంబంధించి కూడా కొన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ మహిళా కమిషన్ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న కొండా సురేఖ సమంతను ఉద్దేశించి చాలా దారుణమైన కామెంట్స్ చేశారు. మరి అప్పుడు మహిళా కమిషన్ ఎక్కడికి వెళ్ళింది? అదేవిధంగా చాలా దారుణం సినిమాల్లో మనం చూస్తే పుష్ప లాంటి సినిమాల్లో సమంతతో ఒక సాంగ్ ఉంటుంది, ఒక దరిద్రమైన దిక్కుమాలిన సాంగ్. ఇలాంటి సాంగ్స్ చాలా సినిమాల్లో చాలా దారుణంగా పెడతా ఉన్నారు. మరి అప్పుడు మహిళా కమిషన్ ఎక్కడికి పోయింది? అంతేకాదు జబర్దస్త్ అని ఒక దిక్కుమాలిన ప్రోగ్రాం, ఒక ప్రముఖ ఛానల్ ఒక దిక్కుమాలిన ప్రోగ్రాం నిర్వహిస్తూ సంవత్సరాలుగా ప్రతి ఇంట్లోకి చొచ్చుకొచ్చింది బాడీ షేమింగ్తో, అమ్మాయిలు బాడీ షేమింగ్ చేస్తూ దిక్కుమాలిన బూతులు ఇంట్రడ్యూస్ చేస్తూ. మరి అప్పుడు మహిళా కమిషన్ ఎక్కడికి వెళ్ళింది? సో ఇవన్నీ వీటి మీద కూడా చర్చ జరగాలి కదా. అప్పుడు మహిళా కమిషన్ కనీసం స్పందించి వాళ్ళకి నోటీసులు ఇచ్చుంటే ఈరోజు మహిళా కమిషన్ మీద కొంతైనా గౌరవం పెరిగి ఉండేది. ఎక్కడ ఏ ప్రెజర్ తట్టుకోలేక ఈరోజు శివాజీని పిలిచారన్న క్వశ్చన్స్ కూడా ఎదురవుతున్నాయి మహిళా కమిషన్కి సంబంధించి. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన కీలక అంశం ఏంటంటే, ఈరోజు మహిళా కమిషన్ శివాజీని పిలిచి అంతసేపు కూర్చోబెట్టినా ఆయన మీద వన్ సైడెడ్గా మద్దతు పెరుగుతోంది. మహిళా కమిషన్ క్వశ్చన్స్ ఎదురవుతున్నాయి. ఇప్పుడు మేము జర్నలిస్టులు అయ్యి ఉండి మేము క్వశ్చన్ చేస్తున్నట్టే చాలామంది సమాజం నుంచి కూడా అలాగే క్వశ్చన్ ఎదురవుతా ఉంది. అందుకే ఈరోజు చెప్తా ఉంది, చిన్న పెద్ద తేడా లేకుండా ఈరోజు అందరి మనసులు కూడా శివాజీ గెలుచుకున్నారు. శివాజీ ఒకవైపు తన మీద వస్తున్న కేసులో లేదా తను ఎదుర్కొంటున్న తన ఎక్స్పెక్ట్ చేయని రియాక్షన్స్తోనూ ఆయన సైలెంట్ అయ్యారు, చాలా కామ్ అయ్యారు. ఆయన యాటిట్యూడ్కి భిన్నంగా చాలా కామ్ అయ్యారు. అలాంటి శివాజీ ఈరోజు సైలెంట్ ఉంటే ప్రపంచం మొత్తం ఆయన గురించి మాట్లాడుతూ ఉంది. ఇక్కడే కదా ఆయన అందరి మనసులు గెలుచుకున్నారు అనేది. శివాజీకి మేము అండగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్కరూ ఈరోజు లింగభేదం లేకుండా వయోభేదం లేకుండా ముందుకు వస్తూ ఉన్నారు. ఇది కదా అసలు శివాజీ ఎంతవరకు తన మాటలు ఇంపాక్ట్ చూపించాయి అనే దానికి ఇది ఒక అర్థం పడతా ఉంది. ఎప్పటి నుంచో గరికపాటి లాంటి వాళ్ళు, చాగంటి లాంటి వాళ్ళు చెప్తున్నా మనం విని వదిలేస్తూ ఉంటారు చాలామంది. కానీ ఎప్పుడైతే శివాజీ కామెంట్స్ చేశారో అంత స్ట్రాంగ్, ఎప్పుడైతే దానికి వైల్డ్ రియాక్షన్ వచ్చిందో అంత స్ట్రాంగ్గా అంత ఫోర్స్గా శివాజీ మాటలు జనంలోకి వెళ్ళాయి. ప్రతి ఇంట్లో ఈ చర్చ జరుగుతోంది ఈరోజు శివాజీ గురించి. ఇక్కడే శివాజీ ఈరోజు రియల్ హీరో అనిపించుకుంటా ఉన్నారు. అందుకే ఓన్లీ స్క్రీన్ మీదే కాదు, ఆఫ్ స్క్రీన్ కూడా హీరో అనిపించుకున్నారు శివాజీ. తను సైలెంట్గా ఉన్న ఈరోజు తనకు ఆ స్థాయిలో మద్దతు పెరుగుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు శివాజీ మీద కేసు పెడతామంటే మేము ఇంకో 10 కేసులు పెడతా ఉంటూ కూడా అందరూ ముందుకు వస్తా ఉన్న పరిస్థితి. శివాజీ మాటల మీద ఎవరైనా రియాక్ట్ అయితే వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు భయం లేకుండా ఎవరైనా సరే ముందుకు వచ్చి. సో ఇదే అందుకే నేను చెప్తా ఉంది, శివాజీ నిజంగా ఇలాంటి హ్యూమన్ ఇంట్రెస్ట్ ఉండి ఇదే సొసైటీలో ఒక ఇన్బిల్ట్ అయ్యి ప్రపంచమంతా ఈ అంశం మీద చర్చ జరుగుతున్న ఇష్యూలో శివాజీ ఇన్వాల్వ్ కావడం, దాన్ని బయటికి ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం చేయడంతో ఈరోజు నిజంగానే Shivaji talk of the society అయ్యారు. అంతేకాదు, అందుకే మనం పెట్టింది కూడా అందరి మనసులు గెలుచుకున్నావు శివాజీ అని చెప్పేసి. సో ఆయన క్షమాపణ చెప్పినా కూడా ఈరోజు శివాజీ అందరి మనసులు కూడా గెలుచుకున్నట్టే.